Sarva Shiksha Abhiyan ఉద్యోగులను రెగ్యులర్ చేస్తానన్న జగన్ హామీని అమలు చేయాలని విద్యాశాఖ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్టీ ఉద్యోగుల సంఘం నాయకులు ఎం చంటిబాబు, పి రాజు డిమాండ్ చేశారు. విద్యాశాఖ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్టీ ఉద్యోగుల ఆధ్వర్యంలో నిరవధిక సమ్మెను చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు. పీఆర్సీ, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, మహిళలకు వేతనంతో కూడిన మెడికల్ లీవులు, మెటర్నరీ లీవులు ఇవ్వాలని కోరారు. 3 నెలలుగా పెండింగ్లో పెట్టిన వేతనాలు తక్షణమే విడుదల చేయాలని కోరారు.
ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. మరియు మాకు సకాలంలో జీతాలు పెంపుదల చేసి మా కుటుంబాలందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదుకోవాలని మనం చేస్తున్నాం.
సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. ఎస్ఎస్ఏలో చేస్తున్న ఉద్యోగుల్ని వెంటనే, ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న ఉద్యోగుల్ని వెంటనే. ఏమండి?
CRPs, part time instructors, accountants, messengers వంటి వివిధ విభాగాల్లో 25,000 మంది వరకు పనిచేస్తున్నామండి. గత 12 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. అయినా సరే గవర్నమెంట్ ఇచ్చిన రెగ్యులేషన్లో మేము వర్తించలేదు. గత 5 సంవత్సరాల నుంచి మాకు శాలరీలు పెంచకపోగా ఇచ్చే శాలరీస్ కూడా 4 నెలల నుంచి బకాయిలు పెట్టడం, పండగకి దసరాకి దీపావళి కూడా శాలరీస్ ఇవ్వకపోవడం వల్ల మా ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇది ఈ గవర్నమెంట్ ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో రెగ్యులేషన్ చేస్తానని ఆ హామీని నెరవేర్చవలసిందని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నామండి. అదేవిధంగా 4-5 నెలలు 5-5 నెలలు శాలరీలు ఇవ్వకపోవడం వల్ల ఇంటి అద్దెలు, పిల్లల చదువులు, ఫీజులు కట్టుకోవడం ఇబ్బంది అవుతుందండి. ప్రతి నెల కూడా 1వ తేదీనే శాలరీస్ ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, మహిళలకి చైల్డ్ కేర్ లీవులు ఇవ్వాలని కోరుతున్నామండి. ధన్యవాదాలు.
నా పేరు ఎం చంటిబాబు. నేను కాజులూరు మండలం నుంచి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల అధ్యక్షుడును. మేము గత 12 సంవత్సరాలుగా సమగ్ర శిక్షలో విధులు నిర్వహించడం జరుగుతున్నది. గత ప్రభుత్వాలు ఎన్నో హామీలను నెరవేర్చినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చి మేము ఏర్పాటు చేసినటువంటి ఏ హామీని కూడా నెరవేర్చలేదన్న ఉద్దేశంతో ఈనాడు సమ్మె చేయడం జరిగింది.
మాది 2012 నుంచి కూడా ఎటువంటి హామీని కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితి. 2008 డిఎస్సి వారికి పిఆర్సీ ఒక రోడ్డును పడవలసిన పరిస్థితి ఈరోజు ఉన్నది. అందుకోసమే సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం అమలు చేయమని కూడా మరి గవర్నమెంట్కి ఆదేశాలు జారీ చేసి ఉన్నది. ఆ గవర్నమెంటు ఆదేశాలు చేసిన సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు చేయకుండా పక్కన పెట్టి మీరేంటి అన్న ధోరణితో గవర్నమెంట్ ఈరోజు ముందుకెళ్ళిపోతూ ఉన్నది. కాబట్టి మా డిమాండ్స్ కొన్ని ఉన్నవి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయమని మేము కోరుచున్నాం. అదేవిధంగా మహిళలకు వేతనంతో కూడినటువంటి చైల్డ్ కేర్ లీవులు అమలు చేయమని అడుగుచున్నాం. అదేవిధంగా 2012 నుంచి చేస్తున్నటువంటి మా ఉద్యోగులు పాఠశాలకి వెళ్తే ఒక సింగిల్ టీచరు సెలవు పెడితే ఆ సింగిల్ టీచరు పరిస్థితి ప్లేస్లో మరి సిఆర్ఎంటీ కింద వెళ్ళి మేము ఉపాధ్యాయుల బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా మా పక్కన గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం కూడా తీసుకునే కారణంగా ఈ రోజున మరి సమ్మె చేయడం జరుగుతుంది. ఈ సమ్మె తర్వాత కూడా గవర్నమెంట్ దిగివచ్చి మాకున్నటువంటి ఏ అయితే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా గవర్నమెంట్ అమలు పరుస్తుందన్న.